Tula Rashi Phalithalu. ఈ రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుని యొక్క గ్రహం అనుకూలంగా ఉండి వ్యాపార లాభాలు కలిగి దాంపత్య సుఖం, ఆనందం, విద్య, ఉద్యోగాల యందు మంచి ఫలితాలు కలగాలంటే ఏమి చేయాలి, పరిష్కారం ఏమిటి అనే విషయాలు మనం తర్వాత తెలుసుకుందాం. ఈరోజు గ్రహచార గోచార స్థితిలో ఈరోజు వీరికి చంద్ర బుధ గ్రహముల యొక్క స్థితిగతుల వలన అధికమైనటువంటి యొక్క ఫలితాలు కలగగలవు. వాహనం కొనుగోలు చేయుట, వస్త్ర వ్యాపారముల వలన అధికమైనటువంటి లాభాలు కలిగి ఉండుట, స్త్రీ వలన మంచి లాభం కలిగేటువంటి గ్రహస్థితి గలదు. అనుకోని విధంగా ధనప్రాప్తి కలుగుతుంది. గృహ సంబంధమైనటువంటి వస్తువులు కొనుగోలు చేయుట, ఫైనాన్స్ రంగంలో మంచి లాభాలు కలగగలవు. Car, motor, driving, electrical, computer ఇత్యాది యొక్క రంగముల వారికి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి కాబట్టి అధికమైనటువంటి ధనలాభం కలిగి సంతోషమైనటువంటి యొక్క స్థితిలో మీరు ఉంటారు. మరి కాబట్టి వ్యవసాయ వాణిజ్య రంగం వారికి మరియు చిరు ధాన్యం వ్యాపారులకు, చిరు వ్యాపారులకు, అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార గోచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. శుభగ్రహ స్థితి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖమైన సంతోషమైన జీవనం గడపగలరు. మరియు ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి ఒక స్థానం లభించేటువంటి ఒక గ్రహస్థితి కలదు. మరియు విదేశాల్లో నివసించే వారికి అనగా France, America, Australia, Indonesia, Dubai ఇత్యాది నగరాలలో నివసించే వారికి మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు శుక్రుని యొక్క గ్రహబలం అనుకూలంగా ఉండి వ్యాపార లాభాలు కలిగి దాంపత్య సుఖం కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపాలంటే ప్రతి శుక్రవారం శుక్రగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి బొబ్బెర్లు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం అనేది మరి గడపగలరు. శుభం భూయాత్.